హలో అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరు కూడా? ఏంటి చీకటిగా ఉంది, అనువులు అందరూ కలిసి ఎక్కడికో వెళ్ళిపోతున్నారని చూస్తున్నారా? చెప్తారండి. ఎక్కడికి అంటే మా ఇంటి దగ్గర ఉన్న అక్క వాళ్ళు మేము అందరం కలిసి అయితే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అసలు చెప్పాలంటే ఇది కార్తీక మాసం మొదలైనప్పుడు అనుకున్నాం వెళ్ళాలని చెప్పి, ఏదో ఒక కారణం రేపు రేపు అన్నట్టుగా వాయిదా వేసుకుంటూ మొత్తానికి కార్తీక మాసం చివరిలో అయితే వెళ్ళామన్నమాట. మొత్తానికి వెళ్ళిపోయాము. ఇంతకీ చాలా చీకటిగా ఉంది కదా, టైం ఎంత అయింది తెలుసా? అప్పుడు తెల్లవారైతే నాలుగైందనమాట. అసలు చెప్పాలంటే మూడున్నరకైతే మేము బయలుదేరాము. తెలిసిందే కదా, అందరూ ఒక చోట కలవాలంటే ఒక అరగంట అటు ఇటు టైం వేస్ట్ అయిపోద్ది అని చెప్పి, అలాగే అందరూ వచ్చేసరికి అయితే ఫోర్ అయిపోయిందనమాట. ఇక్కడైతే రోడ్డుకి అయితే వచ్చేసాము. మేమైతే వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నమాట. ఇంకొక షాకింగ్ న్యూస్ అంటే అసలు మేము వాడపల్లి ఎలా వెళ్తాం తెలుసా? ఏ ట్రక్కరో బస్సో అనుకుంటున్నారేమో, కాదండి, ఆటో మీద అయితే వెళ్తున్నాం. నిజంగా నేనైతే ఫస్ట్ ఆటో మీద వెళ్దాము అనేసరికి చాలా షాక్ అయ్యాను అనమాట. ఆటో మీదే అంత దూరం అసలు ఎలా వెళ్ళిపోతాం మనం, చాలా కష్టం, నడుము నొప్పి వచ్చేస్తే అని చెప్పేసి చాలా భయపడ్డాను. నేనైతే వద్దని ఖచ్చితంగా చెప్పేశాను. కాకపోతే అక్క వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ఇంతకు ముందు వెళ్ళారంట. ఏం బాధ లేదు, చాలా బాగా వెళ్తాము, మేము ఆల్రెడీ వెళ్ళామని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పి భయపడుతూ భయపడుతూనే నేనైతే ఆటోలో బయలుదేరానండి. అది కూడా తెల్లవారు కదా, ఆటో అనేసరికి చాలా చలి ఉంటుంది కదా. ముందే నేను కొంచెం చలేసినా సరే చలికాలం అనేసరికి ముందే ఐస్ అయిపోతుంటానమాట. అందుకోసం చెప్పేసి ఈ విధంగా స్వెటర్లు, మంకీ క్యాప్లు అన్నీ అయితే వేసేసుకున్నాము. సో ఇంకేముంది, బయలుదేరిపోనమాట. బయలుదేరి సగం దూరం వెళ్ళేసరికి కొంచెం ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయిందనమాట. ఒక టీ షాప్ దగ్గర అయితే ఆపారనమాట. ఈ అక్క వచ్చేసి ఏం చెప్తుందంటే, తిను ఆల్రెడీ స్టార్టింగ్లో వీడియో తీశాను కదా, టోపీ పెట్టుకొని ఉంది కదా, అయితే అక్కడ గుండులా కనిపించింది అని చెప్పేసి టోపీ తీసేసి తను ఎక్స్ప్లెయిన్ చేస్తుందనమాట. ఇది గుండు కాదు, నాకు జుట్టు ఉంది అని చెప్పేసి తను చెప్తుందనమాట. చాలా సరదాగా ఉంటారండి అందరూ కూడా. మేమందరూ కూడా చిన్నప్పటి నుంచి కూడా ఈ అక్కలందరూ కూడా నాకు బాగా తెలుసు అనమాట. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే మేము అందరం కలిసే వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడతాం అనమాట. సో ఇంకేముంది, టీ షాప్కి అయితే వచ్చేసాం కదా. చల్ల చల్లగా ఒకటి ఉందా, వేడి వేడి టీ తాగితే బాగుంటుంది అనిపించింది. నిజం చెప్పాలంటే నాకైతే పెద్ద టీ అలవాటు అయితే ఏమీ లేదు. కాకపోతే ఇలా నలుగురు అందరూ ఒకే చోట కలిసినప్పుడు అందరూ కలిపి తాగుతున్నారు అనేసరికి నేను కూడా తాగుతానమాట. సో ఇప్పుడు వచ్చేసి చక్కగా స్వెటర్ వేసుకుని బయలుదేరిపోయామా. పెద్దగా చలి అయితే ఏమనిపించలేదు, చుట్టూ అన్నీ మూసేసాము. హాయిగా టెంపుల్ కాబట్టి నేనైతే శారీ కట్టుకునే బయలుదేరనమాట. మామూలుగా అయితే డ్రెస్ వేసుకోవచ్చు, కానీ శారీ కట్టాను. ఇదేనండి మేము వచ్చిన ఆటో అనమాట. నిజంగా ఆటోలో అంత దూరం ప్రయాణం సాధ్యమేనా అనుకున్నాను. చాలా సింపుల్గా అయితే వెళ్ళొచ్చు. దానితోడు డ్రైవింగ్ బట్టి కూడా ఉంటుందండి. ఇదైతే నేను పక్కా చెప్పగలను. నిజంగా ఆటోలో వెళ్తున్నాం కానండి, ఎంత స్మూత్గా వెళ్తుందంటే నిజంగా కార్ మీద వెళ్ళినా కూడా అంత స్మూత్గా వెళ్ళవేమో. నిజంగా డ్రైవింగ్ మహిమ. మాకు తెలిసిన బాబాయ్ అనమాట. ఇక్కడ ఉన్నారు కదా ఈ చివరిద్దరు టీ తాగుతున్నారు అక్కలిద్దరు, వాళ్ళ తమ్ముడు అనమాట. సో ఆ బాబాయే మమ్మల్ని అయితే దీనికి తీసుకెళ్ళారనమాట. నిజంగా చాలా స్మూత్గా చాలా బాగా తీసుకెళ్ళారు. ఎవ్వరు కూడా ఎటువంటి ఇబ్బంది అయితే పడలేదు. బయలుదేరడం అయితే తెల్లవారి నాలుగు బయలుదేరాము.
అక్కడికి వెళ్ళేసరికి అయితే లెవెన్ అయింది, కరెక్ట్గా లెవెన్ అయింది అనమాట. అంటే సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే పట్టిందనమాట. మరీ స్పీడ్గా వెళ్ళిపోకుండా మరి స్లోగా వెళ్ళకుండా కొంచెం మీడియంలో అయితే తీసుకెళ్ళాలన్నమాట, కూర్చున్న వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకుండా. ఇంకేముంది, చక్కగా టీ అయితే తాగేసాము. తాగేసిన తర్వాత అయితే మళ్ళీ అందరూ కూడా టోపులు వేసుకొని స్వెటర్లు వేసుకొని రెడీ అయిపోతారు అనమాట. అక్క అయితే టోపీ వేస్తున్నాడు వీడియో తీస్తున్నానని చెప్పేసి మళ్ళీ తనైతే తీసేసింది. మా అమ్మ అనమాట, ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించాను కదా. అమ్మ అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా ఇష్టం అనమాట. అందరూ కూడా అమ్మని చాలా బాగా ఇష్టపడతారు ఫస్ట్ నుంచి కూడా. అందరూ ఒకే చోట పెరిగిన వాళ్ళు అనమాట. ఇంతకీ మీలో ఎంతమంది వాడపల్లి వెంకటేశ్వర స్వామిని చూసారో కామెంట్ చేసేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. నేనైతే అక్కడ అనుకున్నాను వీడియో తీద్దాము, ఫోటో తీద్దాము అని అనుకున్నాను, కానీ లోపలికైతే ఫోన్లు అనేవి అలౌ చేయలేదనమాట. దానివల్ల నేనైతే ఏం చేయలేకపోయాను అక్కడ. జస్ట్ అలా చూసేసి అలా వచ్చేసామన్నమాట. బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నా కానీ అస్సలు వాటరే లేదండి ఎక్కడా కూడాను. చాలా డ్రైగా అయిపోయింది, ఎక్కడో తప్ప చాలా తక్కువైతే వాటర్ ఉందన్నమాట. ఇంకా మొత్తం చూసుకుంటూ అయితే వచ్చేసాము. లోపలికైతే వెళ్ళాము. వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నారంటే చాలా చిన్నగా ఉన్నారనమాట. మొత్తం పువ్వులతో అయితే కప్పేశారు. నేను అంత గమనించలేదు, కానీ మాతో వచ్చిన అక్క వాళ్ళు అయితే అంటున్నారనమాట, తాబేలు ఆకారంలో అయితే ఉంటారు వెంకటేశ్వర స్వామి అని. కానీ నాకైతే అక్కడ అంత క్లారిటీగా కనిపించలేదు. నార్మల్ వెంకటేశ్వర స్వామి లాగే కనిపించారు, కాకపోతే కొంచెం చిన్నగా కనిపించారు అనమాట. అంటే బాల వెంకటేశ్వర స్వామి అన్నట్టుగా నాకు అనిపించింది. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఆ తర్వాత మళ్ళీ ఆటో అయితే ఎక్కేసాం. ఇంకా అక్కడ నుంచి అయితే ఎక్కడికి వెళ్ళామంటే జగన్మోహిని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ టెంపుల్ చూడడం వినడం ఫస్ట్ టైం అనమాట. నేను చూడడానికి వెళ్తున్నప్పుడైతే అక్కడంతా దీపారాధనకి ఏదో రెడీ చేస్తున్నారు అనమాట. మరి కోటి దీపోత్సవం ఏదో ఉన్నట్టుంది అక్కడ. వెళ్ళే తోవంతా కూడా ఈ విధంగా బల్లలు అయితే వేసేసారు. దగ్గరలో అయితే కొంచెం పెయింట్ అదే సారీ డిజైన్లు కూడా వేస్తారనమాట. కిందన ముగ్గులు డిజైన్లు అన్నీ వేస్తున్నారు. టెంపుల్ అయితే మటుకు చాలా బాగుంది బయట అంతా కూడా. మేము వెళ్ళిన ప్రతిసారి కూడా లక్ ఏంటంటే ఇలా వెళ్ళిన దర్శనం అయిపోయిన వెంటనే గుడి మూసేయడం కరెక్ట్గా అనమాట. మా దర్శనంతోనే లాస్ట్ దేవుడి దర్శనం అంతా కూడా. లోపలికి వెళ్ళి ఇలా వచ్చి కానీ అమ్మ బయటికి రండి, దేవుడికి నైవేద్యం పెట్టాలి, తలుపులు వేసేయాలని చెప్పేసి మమ్మల్ని అయితే బయటికి తీసుకొచ్చి తలుపులు అయితే వేస్తారు. ఇలాగే రెండు మూడు టెంపుల్స్కి అయితే వెళ్ళాము. అన్ని చోట్ల కూడా ఇలాగే అయితే అయిందన్నమాట. చాలా లక్కీగా అయితే అనిపించింది మాకు. ఎందుకంటే ఏదో లక్కీగా మేమైతే వెళ్ళాం, కానీ మా వెనకాల వచ్చిన చాలా మందికి అయితే దర్శనం అయితే అవ్వలేదు. ఎందుకు ఈ అమ్మవారు ఎలా ఉంటుందో చెప్పలేదు కదా. రెండు రూపాయలు అనమాట. అంటే ఫ్రంట్ చూసేసరికి అయ్యవారి రూపం ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసరికి తలకి సిగ శారీ అలా ఉంటుంది అనమాట. కాలు మీద ఒక మచ్చ అయితే ఉంటుంది. ఆ మచ్చను చూపించి మనకు అక్కడ ఉన్న పంతులు గారు అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట, అయ్యవారి రూపం అమ్మవారి రూపం ఇది అని చెప్పేసి.
టెంపుల్ అయితే చాలా కొత్తగా, లోపలైతే నాకు కొత్త ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఏమంటారు ఆ జగన్మోహిని అవతారం చూసేసరికి చాలా బాగుందనమాట. టెంపుల్ కూడా చాలా కలర్ఫుల్గా చాలా చాలా బాగుంది. ఇంకా వచ్చే వచ్చాం కదా, మా వాళ్ళు అయితే ఇంకా అక్కడ జమ్మి చెట్టు ఒకటి ఉందనమాట. దాని కింద దీపాలు పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి వాళ్ళైతే అక్కడ దీపాలకైతే రెడీ చేసేస్తున్నారు. ఇక్కడని కదా వాళ్ళు వస్తూ వస్తూనే ఒత్తులన్నీ పట్టుకొచ్చారు. ముందైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం కదా, అక్కడ కూడా దీపాలు పెట్టుకోవడానికి అయితే ఒక ప్లేస్ అయితే ఉంది టెంపుల్ ముందు. అక్కడ అందరూ కూడా ఇలాగే దీపాలు అయితే పెట్టుకున్నారు. అక్కడ కూడా దీపాలు అయితే పెట్టాము. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ జమ్మి చెట్టు కింద అయితే, జమ్మి చెట్టు జిమ్మి చెట్టు ఏదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ చెట్టు కింద అయితే మేము కూడా ఈ విధంగా అయితే దీపాలు అయితే రెడీ చేస్తున్నారు అక్క వాళ్ళు. అన్నీ రెడీ చేసేసి నన్ను పిలిస్తే నేను కూడా లాస్ట్లో వెళ్ళి ఒత్తి అనేది వెలిగించేస్తానమాట. వాళ్ళందరూ కూడా అందరి మీద నేను చిన్నదాన్ని కదండి, దానివల్ల ఏంటి అంటే నన్ను చాలా బాగా చూసుకుంటారు, బాగా గారాబం చేస్తారనమాట. అన్నిటికీ కూడా నువ్వెందుకులే అలసిపోతావు, మేము చూసుకుంటాంలే అని చెప్పేసి వాళ్ళే అన్నీ చేసేస్తూ ఉంటారనమాట. లాస్ట్లో అయితే నన్ను పిలుస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారండి అక్క వాళ్ళందరూ. అందుకనే ఎక్కడికైనా దూరంగా వెళ్తాను అంటే కనుక కేవలం ఆ అక్క వాళ్ళతో మాత్రమే వెళ్తానమాట.
అక్క చెప్పు. అక్క నువ్వు ఏడ్ చేసావు చెప్పు ఇప్పటి వరకు.
ఎందుకు
అక్కజీ ఏడ్ చేసావు చెప్పే.
ఏటి చేయలేదురా.
జమ్మి చెట్టు కింద నువ్వు ప్రత్న ఇలా రా.
దీపాలు వెలిగించాలి.
రా, రా ఒకసారి రా.
ఏమి
ఇదిగో, పూలు అందరికి పెట్టు.
ఒలిసి పెట్టాలా?
ఏంటి మరి ఆయన అన్నావు కదా పళ్ళైనా తింటే బాగున్నాను కదా.
ఓకే ఇగోండి జమ్మి చెట్టు దగ్గర
ఇంకో పళ్ళు తీయనా?
జమ్ము చె జమ్మి చెట్టు కింద
చెప్పు. జమ్మ జిమ్మ జమ్మి చెట్టు,
జమ్మి.
జమ్మి ఆ.
జమ్మి చెట్టు.
మొహలు.
ఇంకా అక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత ఆ పక్కన ఉన్న ఉమామండలేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామంటే జస్ట్ ఆ పక్కన అనమాట. అయితే నేను చెప్పాను కదా కోటి కోటి దీపోత్సవం జరుగుతుందని చెప్పి, అది ఆ టెంపుల్ దగ్గర నుంచి ఈ టెంపుల్ వరకు కూడా జరుగుతున్నట్టుంది. అందుకోసం సేమ్ అక్కడైతే ఎలా అయితే ఉందో అక్కడ నుండి కంటిన్యూస్గా ఇదే విధంగా ఈ బల్లలు అవి పెట్టారు. అలాగే డిజైన్స్ కూడా వేస్తున్నారనమాట. నేనైతే బయటనైతే గోపురం అంతా చూపించాను. ఇక్కడ కూడా లోపలైతే ఫోటోలు అవి ఏమీ తీయనివ్వలేదండి, జస్ట్ ఆ బయటే అది తీసాం. ఇది కూడా ఒక లక్కే మాకు, ఎందుకంటే ఇక్కడ కూడా లోపలికి వెళ్ళిన దర్శనం ఇలా అయిన వెంటనే గుడి అయితే మూసేశారనమాట. ఇంక దర్శనం చేసుకుని వచ్చేసాం. వచ్చిన తర్వాత ఇంకా రాజమండ్రి అంతా తిరిగితే కనుక ఒకే ఒక్క దగ్గర అయితే మాకు హోటల్ కనిపించిందండి. చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఎందుకంటే ప్రతి చోట కూడా ఎక్కడైనా సరే హోటల్స్ ఎక్కువ ఉంటాయి కదా, ఇక్కడ ఎందుకు హోటల్స్ కనిపించలేదో, మరి మేము వెళ్ళేది టైము సరిగా లేదో లేకపోతే హోటల్స్ తక్కువ ఉన్నాయో తెలియదు. కానీ దానికి వెతక వెతక ఒక హోటల్ అయితే కనిపించింది. అక్కడికైతే వెళ్ళి కూర్చున్నాం. అక్కడ మీల్స్ అయితే తీసుకున్నాం. ఎందుకంటే ఉదయం నుంచి కూడా దర్శనం ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో దర్శనం చేసుకున్నాం కాబట్టి ఇంకా ఆ టైంలో ఇంకేం తిన్నా హెల్త్కి మంచిది కాదు కదా అని చెప్పేసి మేము డైరెక్ట్గా మీల్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా అది భోజనం చేసేసిన తర్వాత అయితే మహాకాళేశ్వర టెంపుల్కి అయితే వచ్చామండి. నిజంగా ఈ టెంపుల్ అయితే మటుకు ఖచ్చితంగా చూడాల్సిన టెంపుల్ అండి. నిజంగా ఎంత బాగుందంటే అక్కడ నుంచి అస్సలు వదిలి రాబుద్ది అవ్వలేదు, అంత బాగుందన్నమాట టెంపుల్. మేము ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా రాజమండ్రి అయితే వచ్చాము. అప్పుడైతే ఈ టెంపుల్ లేదండి, మరి రీసెంట్గా కట్టారని నేను అనుకుంటున్నాను, నాకైతే తెలియదు. ఎందుకంటే మేము గాదిలాడ అయితే వచ్చాము. అప్పుడైతే పక్కన ఉన్న రాజమండ్రి అదే గోదావరి ఉంటుంది కదా, గోదావరి అలాగే ఇస్కాన్ టెంపుల్ ఇవన్నీ చూసాము. అయితే మరి ఇదైతే దాని పక్కనే ఉందన్నమాట, ఇస్కాన్ టెంపుల్ పక్కనే ఈ టెంపుల్ అయితే ఉంది. అప్పుడైతే మేము చూడలేదు కాబట్టి ఇంత పెద్ద టెంపుల్ అయితే మిస్ చేసే ఛాన్స్ అయితే లేదు అనుకుంటున్నాను. అయితే మరి ఇది రీసెంట్గానే కట్టారా అని నా డౌట్ అనమాట. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఆ టెంపుల్ మటుకు నిజంగా రెండు కళ్ళు సరిపోవండి చూడడానికి, అంత అద్భుతంగా ఉందన్నమాట. చాలా ఇప్పుడు దాకా చూసిన అన్నిట్లోనూ ఈ టెంపుల్కి వచ్చినందుకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము మేము. అలా వీడియో తీసుకుంటూ లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. మొత్తం ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళు కూడా అక్కడ ఉన్నారండి. నాలుగు పక్కల కూడా నాలుగు గోపురాలు, ఆ ఆ గోపురాల కింద అంతా కూడా ఒకదానికొకటి కలుపుకుంటూ దేవుడి విగ్రహాలు అనమాట. నిజంగా చాలా బాగుంది, ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అయితే నేను చెప్తానండి. చూస్తుంటే మీకే అర్థమైపోతుంది కదా. ఇంకా రెండు రోజులు పోతే పెద్ద పెద్ద సినిమాల షూటింగ్లన్నీ కూడా ఇక్కడ చేసుకుంటారేమో, అంత బాగుంది టెంపుల్ అయితే కనుక. నేనైతే ఒక్కొక్కటి అలా చూపించుకుంటూ వెళ్ళిపోతాను, చూసేయండి. విగ్రహాలన్నీ కూడా పాలరాయితో చెక్కారనమాట. నిజంగా చాలా అందంగా అయితే ఉన్నాయి విగ్రహాలు. ఇంకా మేమైతే ఇదంతా చూసిన తర్వాత మేము వెళ్ళే టైంకి అయితే గుడి క్లోజ్లో ఉందనమాట. అంటే దేవుడిని అయితే ఓపెన్ చేయలేదు, తలుపులు అయితే వేసేసారు. అయితే వాళ్ళు ఫోర్కి అలాగా ఫోర్ థర్టీకి అలాగా ఓపెన్ చేస్తామండి అన్నారు. మేమైతే త్రీ థర్టీకి అలా వెళ్ళినట్టున్నాం అక్కడికి. ఇంకా సరే ఎంత దూరం వచ్చిన తర్వాత దేవుణ్ణి చూడకుండా ఎలా వెళ్ళిపోతామని చెప్పేసి ఈ లోపైతే ఇవన్నీ కూడా చూసుకున్నాం అనమాట. నిజంగా చాలా బాగున్నాయండి. మీరైతే ఎంతమంది చూసి ఉండొచ్చు, చూడలేదని కాదు, చూడకపోతే కనుక ఖచ్చితంగా వెళ్ళి రాజమండ్రిలో అయితే ఈ టెంపుల్ అయితే ఒక్కసారైనా చూసిరండి. నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎంతమంది దేవుళ్ళు అంతమంది దేవుళ్ళ దర్శనాలు అయితే ఒకే చోట చక్కగా చేసి వచ్చారనమాట. కొంచెం లేట్ అవుతుంది అన్నా కానీ మేమైతే ఈ టెంపుల్ మొత్తం చూసుకొని వెళ్ళామండి. ఎంత దూరం వచ్చిన తర్వాత అవన్నీ చూడకపోతే ఎలా చెప్పండి, అందుకోసం అని చెప్పి నాలుగు కార్నర్లో కూడా ఒక్కొక్క కార్నర్లో ఒక్కొక్కటి అయితే ఉందన్నమాట. ఈ కార్నర్లో అయితే శివలింగాలు అయితే ఉన్నాయి, ఒక కార్నర్లో అయితే నటరాజ్ స్వామి, అలాగే ఒక్కొక్క కార్నర్లో ఒక్కొక్కటి అయితే పెట్టారు. చాలా బాగుంది. వీడియో మొత్తం చూసేసిన తర్వాత అయితే కనుక మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఎలా అనిపించింది అనేది. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
అలాగే పక్కనున్న గంట సింబల్ అయితే క్లిక్ చేసుకోండి. అది చేయడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీరు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. మీరైతే ఓపెన్ చేసి వీడియోస్ చూసేయచ్చు. అయితే ఇప్పుడు వీడియో మొత్తం మీద చూసుకుంటే కనుక నేను ఒకటి రెండు వర్డ్స్ అయితే రిపీటెడ్గా వాడాను. అయితే అందులో ఒక పదం అయితే ఎక్కువగా నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తూ ఉండొచ్చు, గమనిస్తే ఎక్కువగా రిపీట్గా వస్తుంది అనమాట. అయితే మా వాళ్ళు, అదే నా ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఇలా మా వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ చూసినప్పుడల్లా అంటున్నారనమాట, నువ్వెందుకు అస్తమానం ఆ పదం అంటూనే ఉంటావు, అది అనకుండా నువ్వు అసలు మాట్లాడలేవా అని చెప్పి అంటున్నారు. అయితే మీరు వీడియో ఇప్పటిదాకా చూసారు కాబట్టి ఏ పదం ఎక్కువగా రిపీట్ చేశాను అనేది తెలిస్తే కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం ఆ పదం లేకుండా మాట్లాడాలి అనుకుంటున్నాను. నార్మల్గా మాట్లాడితే కనుక నార్మల్గా ఆ పదం అనేది రాదు. కేవలం ఈ వీడియోస్లో చెప్పేటప్పుడు మాత్రమే ఆ పదం ఎందుకో తెలియదు చివర మొదల వస్తూనే ఉంటుంది అనమాట. మీరు ఎవరైనా గమనించి ఉంటే కనుక కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం తగ్గించుకుంటున్నాను అనమాట, ఆ పదం రాకుండా మాట్లాడాలాగా ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే మ్యాక్సిమం తగ్గించేస్తాను అనుకుంటున్నాను, చూద్దాం. అలవాటు అయిపోయిన పదాలు కదా, కొంచెం టైం పడుతుంది. మొత్తానికి నాతో మాట్లాడుతూనే వీడియో మొత్తం చూసేసారా, ఎంత బాగుందో కదా. దేవుళ్ళు అందరూ ఎక్కడండి ఎంతమంది దేవుళ్ళు ఒకే చోట కొలువై ఉండడం అనేది, గుళ్ళు అనేవి చాలా తక్కువ కదా. మా ఇంటి దగ్గర అయితే అదేనండి, మేము వైజాగ్లో ఉంటాం కదా, వైజాగ్లోని గాజువాక పక్కన అనమాట మేము ఉండేది. సో అక్కడ వచ్చేసి ఒక గుడి అయితే ఉంది, ఐవోసి టెంపుల్ అని చెప్పి. ఆ గుడిలో కూడా ఇలాగే అందరు దేవుళ్ళు ఉంటారు. కాకపోతే ఇలాంటివి కాదు, అంటే వినాయకుడు, శివుడు, బాబా, లక్ష్మీదేవి ఇలా అన్నమాట. ఇలాంటి గుళ్ళు ఉంటాయి తప్ప ఇలా చిన్న చిన్న దేవుళ్ళు అందరినీ అయితే ఇప్పటిదాకా నేను చూడలేదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. నాలుగు దిక్కులు ఉన్నాయండి, చూసుకుంటూ పోతే నాలుగు దిక్కులు ఉన్నాయి. మా అమ్మ అయితే ఇది తీయు, అది తీయు, ఇది తీయు, అది తీయు అని చెప్పేసి నాకైతే అలా చెప్తూనే ఉందనమాట. నేను తీస్తున్నానమ్మా అని చెప్పేసి అంటున్నాను. నేను ఏదో మిస్ అయిపోతానేమో అని చెప్పేసి అమ్మ అయితే చెప్తుంది అనమాట, ఈ పక్కన కూడా ఉన్నాయి రా చూద్దురా అని. నిజంగా చాలా బాగుంది. మేమైతే అక్కడ ఇంకొక చేసిన చాలా బెస్ట్ పని ఏంటో తెలుసా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా చెప్పాను కదా గుడి అయితే ఓపెన్ చేయలేదని చెప్పేసి, ఇంకా ఓపెన్ చేయలేదు కాబట్టి మేమైతే వాళ్ళని అడిగి కోలాటం కూడా చేసాం తెలుసా అక్కడ. నిజంగా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకు. చాలా చోట్ల నేను కోలాటం చేశాను, ఎన్నో గుళ్ళు గోపురాల్లోనూ కోలాటాలు అయితే చేసాము. అయితే మమ్మల్ని వాళ్ళు ఇన్వైట్ చేస్తే మేము కోలాటం చేసాము. కానీ ఇక్కడైతే మటుకు మాకు మేము అడిగి ఇక్కడ కోలాటం చేసుకోవచ్చా అని చెప్పేసి, ఎందుకైనా మంచిది వెళ్ళేటప్పుడే మేమైతే స్టిక్స్ పెట్టేసుకున్నాం బ్యాగ్లోని.
ఒకవేళ ఎక్కడైనా అసలు ఎక్కడ చేద్దాం అనుకున్నామంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చేద్దామని చెప్పేసి మేమైతే స్టిక్స్ పెట్టుకున్నాం అనమాట. అక్కడైతే వీలు అవ్వలేదు. సరే ఇంక ఇదే లాస్ట్ టెంపుల్ అనమాట. ఇది అయిపోతే మేము ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా బండి ఎక్కడం డైరెక్ట్గా ఇంటి వరకు, ఇంకెక్కడ ఆగేది లేదు. ఇంకా ఈ టెంపుల్ అయితే చాలా చెప్పాను కదా చాలా విశాలంగా ఉందని చెప్పేసి. ఇంత మంచి ప్లేస్ చూసిన తర్వాత మేము నేర్చుకున్న విద్య ఆ కోలాటం చేయకపోతే ఎలా చెప్పండి. ఇంకా కీర్తనలు కూడా పాడదాం అనుకున్నా కానీ పాడలేకపోయాము. కానీ ఏదో అమ్మ దేవుడి సన్నిధిలోని ఆ కోలాటం చేసాము, అదే మాకు చాలా ఆనందం అనమాట. ఇక్కడ చూసారు కదా ఈ ప్లేస్ అంతా కూడా దీపాలు పెట్టుకోవడానికి అయితే ఇచ్చేసారనమాట. చూసారు కదా ఎలా చేసేసారో. కొంతమంది ఉంటారు దేవుడిని దండం పెట్టుకొని దీపం పెట్టుకోండి అంటే ఏకంగా దాని మీద పడిపోయి పసుపులు కుంకాలు ఏవేవో వేసేసి మొత్తం ప్లేస్ అంతా పాడు చేసేస్తుంటారు. మరి ఏంటో అలా చేసేస్తేనే వాళ్ళకి భక్తి ఉంటుందో ఏంటో, మేము దేవుడికి మీద భక్తి చూపించినట్టు ఫీల్ అవుతారో ఏమో తెలీదు. నేనైతే కనుక దండం పెట్టుకున్నానా మనస్ఫూర్తిగా దేవుడికి మనసు అర్పించేసామా లేదా అది మాత్రమే నేను చూసుకుంటాను. ఈ పై పైవన్నీ కూడా నేనైతే అంత లోతుగా వెళ్ళనండి, ఎవరిని ఉద్దేశించి నేనైతే అనట్లేదు, జస్ట్ నార్మల్గా చెప్తున్నాను అంతే.
మేము రాజమండ్రి దగ్గర ఏ ఊరు, ధవళేశ్వరం,
దేనికి వచ్చాం? ధవళేశ్వరం కాదే,
ధవళేశ్వరం దగ్గర కాళేశ్వరం గుడికి వచ్చామండి.
గోదావరి.
చాలా బాగుందండి.
గోదావరి దగ్గర
మీరు ఎప్పుడన్నా ఎవరైనా ఇటువైపు వస్తే మాత్రం కంపల్సరీ స్వామిని చూసి వెళ్ళండి.
మహాకాళేశ్వర్.
నిజంగానే
మహాకాళేశ్వరు
జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అమ్మవార్లు ఉన్నారు, చక్కగా అందరూ దర్శించుకుని వెళ్ళండి.
చాలా అందంగా.
చాలా బాగున్నా, చాలా చాలా బాగుంది.
చెప్పమా,
ఎందుకంటే చెప్పు,
నాకు చెప్పడం రాదు.
గోదావరి నది దగ్గర మహాకాళేశ్వరు శివాలయం ఉన్నది.
ఒక అమ్మాయి ఉంది బుర్ర తినేస్తుంది.
చాలా కొత్తగా ఉన్నదండి. అస్సలు మీరైతే ఎవరు కూడా అక్కడి నుంచి రారు బయటికి. ఎందుకంటే అలా చూస్తూనే ఎంత చూసినా సరే అంత చూసినా కూడా తనివి తీరదు అస్సలు.
నిజంగా
చాలా చాలా బాగుంది.
చాలా ప్రశాంతంగా కూడా ఉంది కదా,
అస్సలు చాలా ప్రశాంతంగా ఉంది. అసలు మనకి అంటూ నిజంగా ఇక్కడ ఉన్నామంటే ఇంకా దేవుడు ఏ- ఏంటంటారు దాన్ని, మహ మయమర్చిపోతాం.
మైమర్చిపోయి.
ఓకేనా?
ఓకే. ఓకే.
తమసింపలేటమ్మా.
నా వీడియోస్ అన్నిట్లో కూడా ఇప్పుడున్న వాళ్ళందరూ కనిపిస్తారు, ఈ అక్క మాత్రం ఎప్పుడు కనిపించి ఉండదు కదా. ఈ అక్క వాళ్ళు మేమందరం కలిసే ఉండేవాళ్ళు ఒక దగ్గరే, కాకపోతే వీళ్ళేంచి కొంచెం ముందుకైతే ఇల్లు షిఫ్ట్ అయిపోయారనమాట. సో దానివల్ల మేము వెళ్ళిన అన్ని చోట్లకి తినైతే రాదు ఎక్కువగా. తిను కూడా ఒక టీచర్ అనమాట, కోలాటం టీచరు. సో మేమందరం ఒకే దగ్గర నేర్చుకున్నాం, కాకపోతే తిను సపరేట్ అయ్యి టీచింగ్ అయితే చేస్తుంది. అన్ని చోట్లకి వెళ్ళి చాలా మంచి పేరైతే తెచ్చుకుందనమాట టీచర్ కింద. మేమందరం కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం తను ఒక టీచర్ కింద బాగా ఎదిగిందని చెప్పి. మేము కూడా టీచింగ్ చేస్తాం, కాకపోతే తను సపరేట్ మేము సపరేట్ అనమాట. మనం నేర్చుకున్న విద్య కూడా నలుగురికి నేర్పించడం అనేది కూడా ఒక అదృష్టమే కదండి. మేమైతే చాలా అదృష్టం చేసుకున్నామని చెప్పి అనుకుంటున్నాం.
చెప్తున్నానే.
చెప్పాక అక్కడికి ఎలా అనిపించింది గుడి?
చాలా బాగా అనిపించింది. ఈ కార్తీక మాసంలో ఇలాంటి దర్శనం చేసుకోవడం చాలా అదృష్టం, ఆనందంగానే ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగని అందుకని ఈ సందర్భంలో చిన్న కోలాటం కూడా వేద్దామని అనుకుంటున్నా.
అది మనకి అదృష్టం, దేవుడిచ్చిన అదృష్టం ఈ రోజు ఆ స్టెప్లు వేయడానికి.
ఈ దేవుడిచ్చిన అదృష్టం. మేము అసలు ఈ రోజు ఇక్కడ ఇలా ఉన్నామంటే మాకు చాలా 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 ఆనందం.
వెళ్ళండి. కింద మీద పడిపోయేలా ఉంది ఇది ఇంకా.
ఇది నేను ఏ దగ్గర నన్ను నెటకాన్ని తీసుకుంటుంది నాకు తీగ అసలు అసలు నన్ను తీగ.
ఇక్కడైతే మేము కోలాటం చేయడానికి అయితే రెడీ అయిపోయాం అనమాట. దగ్గర దగ్గర ఒక నాలుగైదు పాటలు అయితే మేము కోలాటం చేసాము. నిజంగా చాలా బాగా వచ్చింది. మేము స్టార్ట్ చేసినప్పటికైతే ఎవరు లేరు. ఇంకా అంటే గుడి ఓపెనింగ్ ఫోర్ థర్టీకి అని చెప్పాను కదా, అందుకోసం జనం అయితే పెద్దగా ఏం లేరు, చాలా తక్కువ ఉన్నారన్నమాట. కానీ మేము ఇలా ఒకటి పాట వేసేసరికి అలా ఒకరు ఒకరు రావడం మొదలయ్యారు. కానీ జనం ఎంతమంది వచ్చారంటే వచ్చిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని సెంటర్లో మీ కోలాటం చేస్తుంటే అలా వీడియోలు ఫోన్లు పట్టుకుని వీడియోలు తీస్తున్నారనమాట. భలే అనిపించింది. మామూలుగా ఎక్కడైనా సరే తీస్తారు, ఎందుకో తెలీదు ఇక్కడ చేసేటప్పుడు మటుకు మాకు చాలా ప్రత్యేకంగా ఫీల్ అయ్యాను అనమాట నేను. నాకైతే నిజంగా చెప్పలేకపోతున్నాను మాటల్లోనే, అంత ఆనందంగా అయితే అనిపించింది. ఒకసారైనా సరే మీరు అందరూ కూడా చూడండి. నేను ఎంత చెప్తున్నానో మీరు అంటారు, అను నువ్వు చెప్పింది ఇంకా చాలా తక్కువ, నిజంగా అక్కడైతే ఎంత బాగుందో అని మీరే అంటారు. చూసిన వాళ్ళైతే కనుక కామెంట్ చేయండి. ఇంకా తర్వాత గుడి టైం అయింది కదా అని చెప్పేసి అన్నీ చేసిన తర్వాత కూర్చున్నాం అందరం కూడా. ఇది గుడి యొక్క విశేషం నేను చెప్పలేదు కదా. ఈ లోపల ఉన్న శివలింగం ఉంది కదా, ఆ శివలింగానికి అయితే శ్మశానంలో లాస్ట్గా ఎవరైతే చనిపోతారో కాలుస్తారు కదా
ఆ చెప్పు, నీ అభిప్రాయాలు ఏంటి, బాధ ఏంటి, సుఖాలు ఏంటి దీని పట్ల? బాధలు సుఖాలు చెప్పు.
నాకు ఎప్పటి నుంచో కోరిక ఇక్కడ కోలాటం వేయాలని.
చనిపోయిన వాళ్ళని, ఆ కాల్చిన బూడిద తీసుకొచ్చి భస్మం కింద చేసి దాంతోని ఆ శివుడికైతే అభిషేకం చేస్తారటండి.
ఇవాళ తీరిపోయింది, నీ వల్ల మాకు కూడా తీరిపోయింది అక్క, నీ వల్ల మాకు కూడా తీరిపోయింది. ఛార్జింగ్ ఏంటి లోపు లాస్ట్లో వేసిద్దు.
నిజంగా నాకు వినేటప్పుడు అయితే కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది.
లేదు కదా.
మామూలుగా అయితే మనం ఎవరైనా చనిపోతే మైలు అసలు దగ్గరికి కూడా ముట్టుకోము, దినకారం అయ్యే వరకు కూడా చుట్టుపక్కల వెళ్ళడానికి కూడా ఇష్టపడరు. నిజం చెప్తే వెళ్ళొచ్చినా కానీ స్నానాలు చేసేసి ఇంట్లోకి వెళ్తుంటాం. చాలా నిష్టగా ఏదో సాధించేస్తున్నాం అన్నట్టుగా మనం ఫీల్ అవుతుంటాం కదా. కానీ ఆ బూడిదే పట్టుకొచ్చి శివుడికి అభిషేకం చేస్తుంటే మరి మనకెందుకండి మైలు అనేది? నాకు ఒక డౌట్. అదైతే నేను ఎవరిని క్వశ్చన్ చేయట్లేదు, నా మనసులో మాట అది చెప్పానమాట. నేనైతే అంత పట్టింపుగా ఉండను, నేను మూఢనమ్మకాలు అవి నేనైతే పెద్ద పట్టించుకోను, మ్యాక్సిమం ప్రాక్టికల్గా ఆలోచిస్తాను అనమాట. సో మొత్తానికైతే దేవుడి దర్శనం అయితే చేసేసుకున్నాం. మీరు చూసారా క్లియర్గా ఆ శివలింగం పైన అయితే పుర్రులతో మాల అయితే ఉంది. క్లారిటీగా చూసారా లేదో మళ్ళీ ఒకసారి బ్యాక్కి వెళ్ళి చూడండి. శివలింగాలతో అదే సారీ పుర్రెల మాల అయితే శివలింగానికి వేశారనమాట. ఇది ఒక్క దగ్గర ఇలా ఉంటుంది అనుకుంటా, నేనైతే ఎక్కడ చూడలేదు వినలేదు కూడా. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చేసాను అనమాట. బయటను కూడా చూడడానికి చాలా బాగుంది. ఇంకా టైం ఉంటే కనుక బోల్డ్ ఫొటోస్ తీసుకోవచ్చండి ఇక్కడ, అంత మంచి మంచి ఉన్నాయన్నమాట ఇక్కడ చూడడానికి.
ఫొటోస్ తీసుకోవడానికి ఇప్పుడైతే ప్రీ వెడ్డింగ్ షూటింగ్ కూడా చేసుకుంటున్నారు కదా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళు కూడా చక్కగా మంచి షూటింగ్ అయితే చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. ఇంకా నాకు చెప్పడానికి మాటలు లేవు, ఆల్రెడీ మొత్తం అంతా చెప్పేశాను కదా. ఇంకా బయటకు వచ్చేసాం. వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే కనిపిస్తుంది. భలే ఉన్నాయి కదా గోపురాలు చూడడానికి. లాస్ట్ టైం ఎలా మిస్ అయిపోయామో ఇప్పటికీ అర్థం కావట్లేదు మాకైతే. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఆటో అయితే ఎక్కేసాము. ఎక్కేసిన తర్వాత మళ్ళీ బయలుదేరామన్నమాట. వెళ్తూ వెళ్తూ అదే జస్ట్ పక్కనే గోదావరి ఉంది కదా, గోదావరికి కూడా వెళ్ళామన్నమాట. గోదావరి దగ్గరికి వెళ్ళేసి అక్కడ కూడా దీపాలు అవి పెట్టేసుకొని బయలుదేరాం అనమాట. అసలు చెప్పాలంటే మేము ఇస్కాన్ టెంపుల్ దగ్గర జూమ్ చేసి చూపించాను కదా, అది ఇస్కాన్ టెంపుల్ అనమాట. ఈసారి అయితే ఇంకా వెళ్ళలేదు, అది ఓపెన్ చేయడానికి ఇంకా లేట్ అవుతుంది అన్నారు. ఇంకా మేము ఇంకా ఎంతకన్నా లేట్గా వెళ్ళామంటే కనుక ఇంటికి వెళ్ళేసరికి పదకొండు పన్నెండు అవుతుందని భయపడి ఇంక ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళలేదు. లాస్ట్ టైం చూసాం కదా అని చెప్పేసి వెళ్ళలేదు. ఇంకా డైరెక్ట్గా గోదావరికి అయితే వెళ్ళాము. అసలు అనుకున్నాము స్నానాలు చేసి వెళ్ళాలి అనే ఒక మైండ్లో అయితే అనుకున్నాము. కాకపోతే ఇంకా స్నానాలు చేసి తడి బట్టలతోని ఇబ్బంది పడతామేమో, డ్రెస్ చేయించుకోవడం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అక్కడ వీలు అవుతుందో అవ్వదో ఇలా చాలా ఆలోచించుకొని ఇంకా లాస్ట్ మినిట్లోని ఇంకా స్నానాలు అయితే చేయాలనుకోలేదు. ఇంకా దర్శనం అదే దీపాలు అవి వెలిగించేసి వచ్చేసాం అన్నమాట. కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్ళు చల్లుకొని వచ్చేసాం. ఇక్కడైతే చూడండి చాలా బాగా పార్వతి పరమేశ్వరులది అయితే చెక్కారు కదా, చాలా బాగుంది కదా. ఇంకా వచ్చిన మొదలు వచ్చిన మొదలు నేనైతే వీడియోస్ తీసుకుంటా ఉంటాను, ఎక్కడ ఏం ప్లేసెస్ ఉన్నాయి ఏం మిస్ అయిపోతున్నా అని అలా చూసుకుంటా నేనైతే వీడియోస్ తీసుకుంటూ ఉంటానన్నమాట. కానీ నాతో వచ్చిన అక్క వాళ్ళ మటుకు ఎక్కడ గుళ్ళు ఉన్నాయి, ఎక్కడ దీపాలు పెడతాము, ఎలా పెట్టాలని చెప్పేసి వాళ్ళైతే అవి చూసుకుంటూ ఉంటారు. ఎవరి పనుల్లో వాళ్ళైతే ఉన్నారనమాట. అమ్మ వాళ్ళందరూ అయితే వెళ్ళి కూర్చున్నారు. అక్క వాళ్ళైతే ఈ విధంగా దీపాలకైతే రెడీ చేస్తున్నారన్నమాట. కొబ్బరి చిప్పలు అలాగే కమలాపండు తొక్కలు ఉంటాయి కదా, అవైతే రెడీ చేస్తున్నారు దీపాలు పెట్టడానికి. చూసారు కదా, మా అక్క అయితే ఏకంగా గిన్నెలు తోమినట్టు తోమేస్తుంది ఆ చిప్పల్ని. పసుపు అది అంటిస్తుంది అన్నమాట. అడిగాను ఏంటి ఇది గిన్నెలు తోమేస్తున్నావా అంటే పసుపు రాస్తున్నానే అని చెప్పింది. అలాగే పక్కనున్న మంగ వచ్చేసి కమలాపండు తొక్కలు ఉంటాయి కదా, వాటికైతే పసుపు రాస్తుంది. ఇంకా మిగిలిన వాళ్ళైతే ఈ విధంగా కూర్చొని గోదావరిని తనివి తీరా ఆస్వాదిస్తున్నారనమాట. వాళ్ళైతే చక్కగా చిప్పల్లోని ఒత్తులైతే వేసేసి ఇచ్చారన్నమాట. చూసారా, ఇదేదో వరల్డ్ కప్ పట్టుకున్నట్టుగా ఎలా చూస్తుందో పట్టుకొని. ఇంకేముంది, అందరికీ అయితే ఆ కొబ్బరి చిప్పల్లోనైతే ఒత్తులైతే వేసేసి ఇచ్చారు. అవి ఎందుకు అంటే వాటర్లోనైతే తేలుతాయి కదా, మునిగిపోకుండా ఒత్తులు అనేవి బాగా కాలుతాయి అని చెప్పేసి అందులో అయితే చిప్పలని సారీ ఒత్తులైతే వేసేసి ఇచ్చారనమాట. నిజంగా చాలా బాగా కాలేయండి, అవి తేలుతున్నాయి అనమాట.
చక్కగా వాటర్ మీద తేలుతూ బాగా కాలాయి. అరటి తిప్పలు ఉంటాయి కదా, అవైతే కనుక అటు ఇటు వాటర్ వచ్చేసి సరిగా అయ్యేవి కాదు, మునిగిపోతే మునిగిపోయేవి అనమాట. కానీ ఇది బాగుంది, చక్కగా వాటర్లో తేలేయి. ఇక్కడైతే అందరూ ఒత్తులైతే వేస్తున్నారు దీపాలు. నేను మటుకు వాళ్ళందరినీ వీడియో అయితే తీస్తున్నాను. అక్కడ చూసారు కదా సూర్యుడు ఎంత బాగా కనిపిస్తున్నాడో. చలికాలం కదండి, తొందరగానే చీకటి పడిపోయింది. దానివల్ల చూసారా క్లారిటీగా ఏం కనిపించట్లేదు. అప్పటికే సాయంత్రం అయిపోయినట్టు. అక్కడ టైం చూస్తే పావు తక్కువ అయితే ఎంతో అయిందనమాట. అప్పటికే వాతావరణం అంతా కూడా చాలా కూల్గా అయిపోయింది. ఆ సూర్యుడు కూడా అస్తమించేసే టైం అయితే అయిపోయింది, అలా ఉంది. ఇక్కడైతే వీళ్ళందరినీ అలాగా నమస్కారం చేయండి చాలా బాగుందని చెప్పేసి వాళ్ళకైతే అలా నించోబెట్టి ఫోటో అయితే తీశారనమాట. ఆ ఫోటో చాలా బాగా వచ్చింది. ఇక్కడ అక్క టెన్షన్ ఏంటంటే వెనకాతల హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ పక్కన పెట్టేసింది అనమాట. అవి చూడు అని చెప్పేసి తనైతే నాకు చెప్తుంది. ఓకే ఓకే నువ్వు మటుకు ముందు అలా నించో ఫోటో తీసుకుందు అని చెప్పేసి నించో పెట్టేశాను. ఆ తర్వాత నాకనమాట నేను వేస్తున్నాను. అక్కడ జోక్ ఏంటంటే నేను చెప్పాను కదా ఎవరికైనా కెమెరా ఇస్తే ఎలా తీస్తారని ఒక టెన్షను భయం, ఎవరు సరే తీస్తారా తీరా అని చెప్పి ఇక్కడ కూడా అదే జరిగిందనమాట. అమ్మకైతే అమ్మ నేను వెళ్ళేటప్పుడు వదిలేటప్పుడు నాకు వీడియో తీయని చెప్పేసి ఫోన్ ఇచ్చేసి వెళ్తే అమ్మ ఏమించి నేను ఆన్ చేసాను అనుకుని ఆన్ చేయకుండానే వీడియో అంతా తీసేసింది అనమాట. ఇంకా తెర వచ్చి వస్తే వీడియో అయితే ఏం లేదు, నువ్వు ఇచ్చేవు ఆన్ చేసావు అనుకున్నాను అన్నది. అలా ఉంటుంది మనతోటి. అందుకోసమనే నేను మ్యాక్సిమం ఎవరికైతే వీడియో అప్ చెప్పను, నాది నేను ఎక్కువ శాతం తీసుకోవడానికి అయితే చూస్తానన్నమాట. ఇంకేముంది, ఇదంతా అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒకసారి అయితే టీ పడాలి. వీళ్ళందరికీ టీ పడకపోతే ఆ బుర్రలోని సరిగా ఉండవట నరాలు, అందుకోసమే టీ షాప్ దగ్గర అయితే ఆగారు. టీ కూడా తాగేసి మేమైతే ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. ఇంటికి వెళ్ళేసరికి ఎంత కాదన్నా లెవెన్ అయితే అయిపోయిందండి. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. నచ్చితే కనుక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.